Telugu Bigg Boss హౌస్లో రాజకీయాలతో సంబంధం ఉన్న సెలబ్రిటీలు వెళ్లడంతో పరిస్థితులు చాలా ఇబ్బందికరంగానే ఉన్నాయి. దీంతో ఏం మాట్లాడితే ఏం జరుగుతుందో అర్థం కాక సభ్యులు అల్లాడిపోతున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు చూపిస్తున్న ప్రేమ ఆదరణకు thank you. Telugu Bigg Boss season nine అనేక మలుపులు తిరుగుతోంది. ఇంతవరకు ఫ్యామిలీ సీరియల్ మాదిరిగా సాగిన షోకు ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీతో వచ్చిన వాళ్ళు మారుస్తారని బిగ్ బాస్ టీం భావించింది. అందుకే పూర్తిగా వివాదాల్లో మునిగిన వారినే ఏరి కోరి షోకి పంపించారు. అలా పంపించిన వారిలో మొదటి వ్యక్తి దివ్వెల మాధురి. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్తో ఉన్న స్నేహం, తర్వాత జరిగిన పరిణామాలు తెలియని తెలుగు వ్యక్తులు చాలా తక్కువగానే ఉంటారు. ఒకానొక కాలంలో ఆరు నెలల పాటు సోషల్ మీడియా, యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఛానళ్ళు వీళ్ల వీడియోలే, ఇంటర్వ్యూలు, రీల్స్ హల్చల్ చేసేవి. దాంతో బిగ్ బాస్ హౌస్లోకి ఈమెను తీసుకొచ్చారు. నిజ జీవితంలో దివ్వెల మాధురి తీసుకున్న నిర్ణయం అందరినీ ఆశ్చర్యానికి కలిగించింది. దీనిపైన రకరకాల వాదనలు ఉన్నాయి. రాజకీయంగా కూడా వారికి కొంత సమస్యలు ఎదురయ్యాయి. అదే టైంలో ఫాలోయింగ్ కూడా బాగా పెరిగింది. కానీ హౌస్లో మాత్రం వచ్చిన తర్వాత ఆమె ఆడుతున్న తీరు కానీ ప్రవర్తన విధానం పైన విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. అందరి మాస్కులు తీస్తానని చెప్పి హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన మాధురి యాటిట్యూడ్ చిరాకు తెప్పిస్తోంది. మాట తీరుపైన కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. వచ్చిన రోజు నుంచి మాధురి ప్రవర్తన తీరు తీవ్ర చర్చనీయాంశం అవుతోంది. వచ్చిన రోజునే శ్రీజాతో గొడవకు సిద్ధపడ్డారు. మీ పేరు మాధురియేనా అని అడిగినందుకు ఆమె పైన ఫైర్ అయ్యారు. మీ ఫ్రెండ్స్ని అడిగి తెలుసుకోమని ఉచిత సలహా ఇచ్చారు మాధురి. కావాలని గొడవ పెట్టుకుంటున్నావా అని ఆమెతో వాదనకు దిగారు. ఆమె వెళ్ళేటప్పుడు చాలా నిర్లక్ష్యంగా, ఇష్టం లేనట్టుగా చేయి కలిపారు. ఇక పవన్తో కూడా అంతే నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు. వంట గురించి మాట్లాడుకునే సందర్భంగా వాదన పెట్టుకున్నారు. కూర్చోండి మాట్లాడుకుందామని చెప్పినందుకు కూర్చుంటేనే చెప్తారా అంటూ చాలా అహంకారంతో సమాధానం చెప్పారు. ఆమె బ్యాక్గ్రౌండ్ చూసి చాలా మంది సభ్యులు చూసి చూడనట్టుగా ఉంటున్నారు. ఎందుకు వచ్చిన గొడవలే అని అనుకుంటున్నారు. మీరు ఇలా మాట్లాడితే నేను ఇంకోలా మాట్లాడాల్సి ఉంటుందని కళ్యాణ్ గట్టిగానే వార్నింగ్ ఇచ్చాడు మాధురికి. మరోవైపు దివ్య కూడా స్టాండ్ తీసుకొని వంట గురించి అడిగితే గొడవ పెట్టుకుంటారేంటి అని ప్రశ్నించింది. చివరకు ఏడ్చేశారు కూడా. మిగతా హౌస్ మేట్స్ జోక్యంతో ఆ వివాదం ముగిసింది. మంగళవారం కూడా కర్రీ విషయంలో గొడవ పెట్టుకున్నారు. పెట్టుకున్న రూల్స్ ప్రకారం ఏదైనా తినే ముందు ఫుడ్ మానిటర్కు చెప్పాలని అన్నందుకు హౌస్లో రచ్చరచ్చ చేశారు. ఆమె ఫుడ్ మానిటర్గా ఉంటే తాను తినబోనంటూ భీష్మించి కూర్చున్నారు. బాండింగ్స్ పెట్టుకుంటూ హౌస్లో నెట్టుకొస్తున్నారని విమర్శలు చేశారు. చివరకు కెప్టెన్ కళ్యాణ్ జోక్యం చేసుకోవడంతో పరిస్థితి కంట్రోల్ అయింది. మాధురితో ఎవరు మాట్లాడినా ఏ అంటూ సంబోధించడం, అరవద్దని ఆమె గట్టిగట్టిగా అరవడం, తనకు చాలా బ్యాక్గ్రౌండ్ ఉందని ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేయడం, ఇవన్నీ కూడా అతిగా ఉన్నాయని ప్రేక్షకులు భావిస్తున్నారు. బంధాల్లో ఇరుక్కొని సేఫ్ గేమ్ ఆడుతున్నారని చెబుతూ వస్తున్న మాధురి ఇప్పుడు సంజనకు, తనూజకు దగ్గర అవ్వడాన్ని ఏమనాలని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అక్కడే ఉన్న హౌస్ మేట్స్ అందరికీ ఆమె పైన కోపం ఉన్నప్పటికీ ఆమెకు ఉన్న పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ వారిని కంట్రోల్ చేస్తుందనే వాదన గట్టిగా వినిపిస్తోంది. కొన్నిసార్లు మాధురి బాగానే ఉన్నట్టు కనిపిస్తోన్నా తనకు అనుకూలంగా లేని వారితో రూడ్గా మాట్లాడుతున్నారని, దాన్ని కంట్రోల్ చేసుకోవాలని న్యూట్రల్ ఆడియన్స్ అభిప్రాయపడుతున్నారు.